వివాహ కార్యక్రమాలు చేసుకునేటప్పుడు తల్లిదండ్రులు తీసుకోవాల్సిన ముఖ్యమైన బాధ్యతలు. ఫ్యాషన్ మనం చేయవలసింది ఫస్ట్ పూజ చేస్తాం. ఆ గౌరీ పూజ చేసేటప్పుడు అబ్బాయి తల్లిదండ్రులు మాత్రమే అక్కడికి వెళ్ళి ఒక పూల బుట్ట కానీ ఒక పండ్ల బుట్ట కానీ తీసుకెళ్ళి, అమ్మ ఇప్పుడు దాకా అక్కడ ఉన్నారు, ఇప్పుడు మా ఇంటికి వస్తున్నారు కాబట్టి ప్రథమ పూజగా వీళ్ళ వస్తువులు ఇచ్చి అక్కడ పూజ చేసుకొని ఆహ్వానించి తీసుకురావాలి. అది గౌరీ పూజ విధానం. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం, ఆడపిల్ల తల్లిదండ్రులు వాళ్ళే చేస్తారులే, మనకేం పని లేదులే అనుకుంటున్నారు. ఫస్ట్ ఆహ్వానం అక్కడి నుంచి వచ్చేటప్పుడు వివాహ వేదికలో మనం తీసుకోవాల్సిన మొదటి నియమం అది. వివాహ వేదిక ప్రారంభమైన తరువాత ఎవరు కూడా చెప్పలు వేసేసుకొని లోపలికి రాకూడదు. ఎందుకంటే మనకి పార్వతీమాత ఒక నియమం పెట్టినది భూమండలం మీద. ఎక్కడైతే ఒక వివాహం జరుగుతుందో ఆ వివాహానికి పంచమాంగళ్య గౌరీలు రాకుండా వివాహ వేదిక అనేది జరగదు, జరిగి తీరదు. కాబట్టి ఆ పంచమాంగళ్య గౌరీలు వస్తారు కాబట్టి ఆ వివాహ వేదిక సమయంలో మనకి జీలకర్ర బెల్లం మధ్య దగ్గర నుంచి అక్కడ ప్రారంభమవుతుంది. ఆ ఐదు నిమిషాల ఏడు శ్లోకాలకి అక్కడ దాకా వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇంత పవిత్రమైన మనం జన్మలో ఒక్కసారి చేసుకునే ఈ యొక్క పవిత్రమైన కార్యక్రమాన్ని మనమందరం కూడా గౌరవించాలి. ఆ పంచమంగళ గౌరీలు వచ్చి ఆ ఐదు మంది ఆశీర్వాదం చేసిన తర్వాతనే ఆ మూడు ముళ్ళు అనేది ఖాయం అనేది అవుతుంది. ఎక్కడైతే ఈ నిరూపణ లేకుండా ఉంటుందో ఏదో ఒక ఎలిగేషన్ అవ్వటం, ఏదో ఒక ఇబ్బందులు రావటం, ఏదో ఒక మానసిక అశాంతి రావటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ పంచమాంగళ్య గౌరీలు వచ్చినప్పుడు వివాహ వేదికలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెప్పలు చేసుకొని రాకూడదు. మీ వివాహ వేదికలో పిల్లల్ని ఆశీర్వాదం చేసేటప్పుడు ఎవరైతే పెద్ద వయస్కులు ఉంటారో, పుణ్య పుణ్య దంపతులు ఉంటారో, వాళ్ళు పెద్ద వయసులో అంటే అరవై దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక ఐదు మంది కానీ పంచదంపతులు కానీ నవదంపతులు కానీ కూర్చొని ఫస్ట్ వాళ్ళ చేత ఆశీర్వాదం చేసిన తర్వాత మిగతాదంతా కూడా ప్రజలకి మనం వాళ్ళకి చేయవచ్చు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో ఎన్నో అనుభవించి ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క పంచదంపతుల యొక్క ఆశీర్వాదం చాలా గొప్పది. అక్కడ ఈ పంచమాంగళ్య గౌరీలు వస్తారు కాబట్టి ఆ పంచదంపతుల ద్వారా కూడా మనం చేయించడానికి అవకాశం ఉంటుంది. అలా లేకుండా మనం అందరం ఈ చివరి నుంచి ఆ చివరికి ఇచ్చేస్తాం. అక్షింతలు ఎక్కడికి కూడా పొరపాటు కూడా ఎవరికి కూడా ప్రజలకు ఇవ్వద్దండి. అక్షింతలు ఇక్కడ పట్టుకోండి, ఒకళ్ళు వచ్చిన వాళ్ళు చక్కగా అక్షింతలు తీసుకుంటారు, ఆశీర్వాదం చేస్తారు, వెళ్ళిపోతారు. మనం ఏ పరిస్థితుల్లో ఎప్పుడు కూడా అక్షింతలు వాళ్ళకి ఇవ్వరాదు. ఇది మూడో పాయింట్.
ఈ కార్యక్రమాలు అయిన తర్వాత అందరూ వస్తూ ఉంటారు కాబట్టి ఎక్కడో ఒక చోట నెగటివ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వివాహ వేదికలో జరుగుతుంది. ఆ కార్యక్రమ క్రియలో జరిగిన విషయం అంతా కూడా చెడుని బయటికి తీసుకుపోవాలి అన్నప్పుడు మనకి జరిగేది అన్నదాన కార్యక్రమంలో మనం ఆకుపచ్చ ఆకు ఆకుపచ్చగా ఉండేది ఒక ఆకు వేసి ఆకులో మనం తయారు చేయబడిన పదార్థాలన్నీ కూడా దాంట్లో వడ్డించి మనం పెట్టడం. ఈ ఆకుపచ్చ పెట్టడం వలన పార్వతి పరమేశ్వరికి ప్రకృతి రూపిణి కాబట్టి ఆకుపచ్చ కాబట్టి ఆకు అరిటాకు కావచ్చు, ఇంకొక మోదుగాకు కావచ్చు, ఏమైనా కావచ్చు, మీకు ఇష్టం ఏ అందుబాటులో ఉంటే ఆకును వేయవచ్చు. వివాహ వేదికలో మనము బఫే సిస్టమ్ అడుక్కునే పరిస్థితి తీసుకురావద్దు. మీరు కావాలంటే మరుసటి రోజు పెద్ద ప్రోగ్రాం పెట్టుకోండి, మీ ఎంతైనా ఖర్చు పెట్టుకోండి. ఇక్కడ జరిగిన మంచి చెడులకి నెగిటివ్ ఏమైతే ఉంటే ఆ నెగిటివ్ పోవటం కోసమే మన అన్నదాన కార్యక్రమం అనేది ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం అనేది చేస్తాం. కాబట్టి చేసినప్పుడు ఇది కంపల్సరీగా పాటించాలి, కూర్చోబెట్టాలి, ప్రశాంతంగా వాళ్ళకి అన్ని కూడా చేసి ఆశీర్వాదం చేసుకోవాలి. తక్కువ మందికి పెట్టుకోండి, లేదా తక్కువ బంధువుల వర్గం పెట్టుకోండి, లేదా అటు ఇటు పది మంది బంధువులు కూర్చోండి, ఆ కార్యక్రమం పూర్తి చేయండి, పర్వాలేదు. కానీ మరుసటి రోజు కావాలంటే మీ కార్యక్రమం ఎంత గ్రాండ్గా కావాలంటే ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. వివాహ వేదికలో చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఈ కంపల్సరీగా నియమాలు పాటించవలెను. మరి ఎందుకంటే పిల్లలు మనకు ఇబ్బంది ఉన్నప్పుడు ఆ ఇబ్బంది రాకూడదనే మన పిల్లల కోసం ఎంతో తాపత్రయపడి ఎన్నో అవకాశాలు వాళ్ళకి ఇస్తూ చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ చేయటం వలన మైనస్ are ప్లస్కి ఎన్నో కాంట్రవర్సీస్ ఇవన్నీ కూడా అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ మినిమం అందరూ కూడా పాటించవలసిందిగా కోరుతున్నాం.